అదంతా ఏదో చేయాలని చెప్పేసి చేయటమే. అది ఏది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం మాట్లాడాల, నాయకులు ఎవరు మాట్లాడాల, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు మాట్లాడారు. ఓన్లీ సాక్షి ఒకటి, ఆ సోషల్ మీడియా వాళ్ళు చేయటం తప్ప ఏది ఎక్కడిది ఇక్కడ తెలంగాణలో జరుగుతున్నాయి. తెలంగాణ వాళ్ళు కేంద్రానికి ఏదో కట్టలేదని ఖజానా కేంద్రం ఇక్కడ ఆపటం వల్ల జరిగింది తప్ప ఏపీకి ఎటువంటి యూరియా సమస్య లేదు, రైతులకి ఎటువంటి ఇబ్బంది లేదు. కొద్దిగా ఉల్లిపాయ రేటు ఇప్పుడు రేట్లు తగ్గినాయి, వాటి గురించి అడగట్లా. యూరియా ఇవ్వట్లేదు యూరియా ఇవ్వట్లేదు అంటున్నారు. యూరియా చూపి చూపించచ్చు కదా, ఎక్కడ కొరత ఉంది? వెళ్ళు నలుగురు రైతుల దగ్గరికి వెళ్ళు, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉండారు, నువ్వు ఉండవు, నువ్వంటే భయం వేస్తుంది అంటున్నావు. నీ ఎమ్మెల్యేలు ఉండారు కదా, నీ ఎమ్మెల్యేలు పదకొండు మందిని పంపి నియోజకవర్గాల్లో ఏడ ఇబ్బంది ఉందో చూపిమను. ఏమీ చూపిట్లా. ఒక ఎమ్మెల్యే వెళ్ళి ఇదిగో యూరియా కొరత ఉందని గెలిచిన ఎమ్మెల్యే ఎవరు చూపిలా, ఎట్లా నమ్ముతాం?
అంటే మీడియాలో వచ్చే ప్రచారాలన్నీ తప్పు అంటారా మీరైతే?
తప్పే కదన్నా. తెలంగాణలో జరిగే మొత్తం అక్కడ చూపిస్తున్నారు. అది వైఎస్ రాజశేఖర వైఎస్ జగన్ గారికే దెబ్బ, అది తెలుసుకోవాలి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు. పాపం అయ్యో చూపించారని చెప్పేసి చూపించడం రాంగ్. మొన్న కూడా అన్నారు చంద్రబాబు గారిని ఆడ దూకమంటాడు, పవన్ కళ్యాణ్ గారిని ఆడ దూకమంటాడు, పిఠాపురంలో కరువే లేదు, కుప్పంలో కరువే లేదు, ఇంకా నీళ్లు వచ్చినాయి అని చెప్పేసి ఇంకా పంటలు వేసుకుంటున్నారు. నీళ్లు వచ్చినాయి కుప్పానికి, ఏది మన విజయవాడ నీళ్లు అక్కడ దాకా వెళ్ళినాయి అంటే సంతోషపడుతున్నారు, కృష్ణానది నీళ్ళు వెళ్ళినాయి అంటే.
అసలు అసలు కుప్పానికి నీళ్ళ రాలేదు, కుప్పం ఎండిపోయిందని చెప్పి చెప్తున్నారు.
మరి
ఎంతవరకు వాస్తవం? ఇప్పుడు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్తున్నారు కదా.
ఆయన మళ్ళీ కంచెలు కట్టుకుని వెళ్ళి నాలుగు ఫోటోలు దిగల, క్లారిటీ ఉంది అక్కడ. రైతులతో వెళ్ళాడు, వీడియోలు చూసాం. తర్వాత రెండో రోజు వెళ్ళారు, మీ మీడియా చూపించచ్చుగా. నువ్వు చెప్పింది అంతా మేము రెండో రోజు అని చూపించాం మా మీడియాలో, నువ్వు కట్టిన అంతా ఆడ ఏమీ లేదని సినిమా చూపించాం, నువ్వు చూపించచ్చుగా. నువ్వేం చూపించట్లేదు కదా. ఏదో కటౌట్లు రెండు పేపర్లు సాక్షి పేపర్లో వచ్చిన రెండు ఫోటోలు చూపించి యూరియా కొరత కుప్పంలో వచ్చింది, పిఠా పిఠాపురంలో వచ్చింది, అది వెళ్ళి దూకండి అంటే ఏం మాట అది? నువ్వు క్లారిటీగా తెలుసుకోవాలి. నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ మీడియాని మీరు నమ్మద్దు, క్లారిటీగా తెలుసుకున్న తర్వాతే ఏదైనా ప్రెస్ మీటింగ్లో మాట్లాడితే మీకు మంచిది ఫ్యూచర్లో.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు రైతులు గాలికి వదిలేసింది. గత ఐదేళ్లు కూడా వాళ్ళ అధికారం ఉండేటప్పుడు రైతులు ఎక్కడా కూడా ఇబ్బంది పడలేదు, అందరూ సుభిక్షంగా ఉన్నారని చెప్పి చెప్తున్నారు. ఏది వాస్తవం అంటారు?
లేదన్న, రైతులు ఎటువంటి ఇబ్బంది పడతలేదన్న, రైతులకు పడాల్సినవి పడుతున్నాయి, కేంద్రం సపోర్ట్ ఉంది, అటు నీళ్లు ఉన్నాయి, వర్షాలు పడుతున్నాయి. చంద్రబాబు అంటే వర్షాలు పడేవి కాదు అనేవాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు పుష్కలంగా వర్షాలు పడుతున్నాయి, నీటి కొరత లేదు, యూరియా కొరత లేదు, రేట్లు కొద్దిగా కంట్రోల్ లేదు, అవి కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది,
అంటే ఖచ్చితంగా రైతులకు న్యాయం జరుగుతుంది అంటే రీసెంట్ గా ఉల్లి రైతులకే కానీ, ఇంకోవైపు పొగాకు రైతులకి కానీ, ఇంకా వేరే వేరే మామిడి రైతులు కానీ, వేరే వేరే రైతులకి గత ఆరు నెలల నుంచి కూడా మీడియా అంతా కూడా ప్రచారాలు జరుగుతున్నాయి. మరి అందులో ఏది వాస్తవాలు? ఇప్పుడు న్యాయం జరుగుతుందా లేదా కూటమి ప్రభుత్వం తరపు నుంచి?
జరిగిద్ది అన్న. ఎందుకంటే ఆ మాట ఇప్పుడు మేము అన్నట్టు మన ఉల్లిపాయకి కానీ దానికి ఎందుకు కొరత వచ్చిందంటే బయట దేశాల్లో కొద్దిగా వాతావరణం బాగోలే, ఎక్స్చేంజ్ అయ్యి తగ్గినాయి. మోడీ గారు కొద్దిగా పట్టుబట్టి కూర్చున్నారు, అమెరికా మనకు కొద్దిగా రివర్స్ అయింది. అన్ని చేసినా కానీ కేంద్రం మనకు సపోర్ట్ చేస్తుంది. నిన్నే నలభై వేల కోట్లు పెన్షన్ కూడా ఓకే అయ్యింది, ఇంకా తగ్గరు, అమరావతిని కూడా ముందుకు సాగిస్తారు. నాయకుల పరంగా బాగానే చేస్తున్నారు. నువ్వు అదే నీకేం తప్పు జరుగుతుంది రా అసెంబ్లీకి రమ్మంటున్నారు, నువ్వు అసెంబ్లీకి వచ్చి అడుగు, ఏమి లేదు కాబట్లే రావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో మీడియా ముందు రెండు మాటలు చెప్పాలని చెబుతున్నారు తప్ప గట్టి పాయింట్. ఇప్పుడు రైతుల కొరత అన్నావు, ఏం లేదు. యూరియా కొరత అన్నావు, ఏం లేదు. అది ఏం లేవు కాబట్టి మెడికల్ కాలేజీలు అంటున్నారు, ఏం లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదు, ఏం మాట్లాడటం అనుకుంటున్నారు అన్నది.
అంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, స్థానికంగా ఉన్న నాయకులు అందరూ కూడా రోడ్ల మీద వచ్చి నిరసనలు తెలియజేయవలసినంత అవసరం ఏముందని అంటారు ఏమీ లేనప్పుడు?
ఏదో మాకు నెక్స్ట్ టైం అన్న టికెట్ వచ్చిందా లేదా అని భయం పట్టుకుంది, అందుకని చెప్పేసి వాళ్ళు అట్లా చేస్తున్నారు తప్ప దాని మించి ఏం లేదు.
ఒక మాటలో కూటమి ప్రభుత్వ పనితీరు గురించి ఏం చెప్తారు? ఇప్పుడు ప్రజెంట్ వైసీపీ ప్రచారాల గురించి మీరు ఏం చెప్తారు?
మోడీ గారి చూపు దక్షిణ భారతదేశం వైపు పడింది. దక్షిణ భారతదేశంలో మోడీకి గుండెకాయలాగా ఉంది కూటమి ప్రభుత్వం. అభివృద్ధి అనేది నాలుగేళ్లలో కనపడిద్ది. రైతుకి ఇబ్బంది ఉండదు, కూలీకి ఇబ్బంది ఉండదు. పదే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎవరికి ఇబ్బంది అనేది కలగకుండా కూటమి ప్రభుత్వం ఇరవై తొమ్మిదిలో కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి.